చెప్పు. రేషన్ కార్డులు
పేరు రేషన్ కార్డులు పేరు వచ్చినాయి. మళ్ళీ పేరు వచ్చినాయి, ఎప్పుడు వస్తాయి రేషన్ కార్డులు?
వస్తాయి, వచ్చిందా ఓపిక పట్టాలి.
మళ్ళీ మాకు వ్యవసాయం లేదు, ఏమీ లేదు. మాకు మా రైతు బంధు లేదు, ఏం లేదు. మేము ఎట్ట రైతు కూలి వేస్తున్నారు?
మీకు అవి వేస్తా అన్నాడు కదా, రైతు కూలి పైసలు వేస్తారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పైసలు కూడా ఇస్తామంటారు.
ఏ ఇయ్యలే, ఏం రాలే మాకు ఇంతవరకు. పెట్టుకున్నాం అప్లికేషన్ అన్ని పెట్టుకున్నాం, మాకేమి రాలే.
ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారు కదమ్మా, ఏమని చెప్తున్నారు?
మాకు ఏంటంటే 2004 వస్తాను, అవి రాలే. మళ్ళా మాకు ఇందిరా ఇండ్లు వస్తాను, అవి రాలే. మళ్ళీ ఈ రైతు బంధు ఉన్నోళ్ళకి, రైతులు ఉన్నోళ్ళకే వేస్తుర్రు, మాకేమీ వేస్తలేరు. ఏంటంటే వాళ్ళకేంది, దానికి ఇట్నే పోతుంది మాకు, కానీ మాకేం వేస్తలేరు మాకు.
మీరు పోయి ఇప్పుడు అడిగారు కదా ఏమైంది అని అంటే ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు అధికారులు? ఏం చెప్తున్నారు మీకు? రాసుకుంటారు.
అధికారులు ఏం చెప్తారు? వస్తే వస్తే అంటారు, కానీ మాకు వస్తలేవు, చేస్తలేవు. ఆ రైతులు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. మేము బేరం చేసుకుంటాం, కూలినాలు చేసుకుంటాం, నెత్తిలో వ్యాపారం పెట్టుకుని బతాం, మేము మాకేం వస్తలేవు. ఒకటి ఇందిరా ఇల్లు అంటే ఇందిరా ఇల్లు శాంక్షన్ అయింది, అది ఎప్పుడు వచ్చే తెలియదు. రేషన్ కార్డు అంటే మా కొడుకులు శాంక్షన్ అయింది, అది ఎప్పుడు వచ్చే తెలియదు.
ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఎన్ని రోజులు, ఎన్ని ఏళ్ళు అయింది?
ఎన్ని ఏళ్ళు కదా ఇప్పుడిప్పుడు చూసిన ఫోటో పేరు వచ్చింది ఆడ.
పేరు వచ్చిందా? ఇస్తారేమో, ఓపిక పట్టురు మరిగా.
మాకేం మేడం, మాకు పెట్ట బతకాలి. మీరు రోజు నెత్తిలో బేరం చేసుకొని బతకాలి మేము. మాకు భూమి లేదు, వ్యవసాయం లేదు, ఏమీ లేదు.
చెప్పమ్మా, నువ్వు దేనికి పెట్టుకున్నావు?
పింఛనే వస్తలేదు మేడం నాకైతే, వస్తలే నాకైతే పింఛన్ వస్తలే. వికలాంగులకు అని పింఛన్ వస్తుంది అందరికి,
లేదు లేదు, మా ఆయన కూడా పింఛను వస్తుంది.
6,000 రూపాయలు ఇవ్వాలి కదా.
నాకు ఇస్తలేరు మేడం.
60 ఏళ్ళు ఉండు మా ఆయన, 260.
పింఛనే వస్తలేదు మేడం నాకు.
ఇప్పుడు పోయి అప్లై చేసుకున్నావా?
నేను నల్గొండలో చేసి వస్తాను, అది రంగారెడ్డి అని చూపిస్తుందంట మేడం. రంగారెడ్డి ఎట్లా చూపిస్తుంది? మాది ఇక్కడ ఉండి రంగారెడ్డి అని చూపించి నాకు పింఛన్ ఇస్తలేరు మేడం. మరి నాకు ఉన్నది ఒకటే కాను.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు. గిత్త ఇల్లు ఉంది మాకు, ఒక్కడే కొడుకు. మాకు ఆగం ఆగం ఉంది మేడం.
ఇప్పుడు మీకు ఏమేం కావాలని మీరు అప్లికేషన్ పెట్టుకొని వచ్చి
మాకు ఇల్లు కావాలి, మా ఆయనకు పింఛన్ కావాలి.
ఇల్లు కావాలా, పింఛన్ కావాలి, ఈ రెండు ఇప్పుడైతే దరఖాస్తు పెట్టుకున్నారు కదా,
ఇంకా పెట్టుకుంటున్నాం, అప్పుడు పెట్టినాం. ఇంక
పెట్టినరా? సరే, ఇక్కడ మాట్లాడదాం. ఇక్కడ కూడా దరఖాస్తులు తీసుకుంటారో ఒకసారి చూసుకుందాము. సో ఓవరాల్ గా అంటే గ్రామ సభల ఏమడుగుతున్నారు, దాంట్లో అధికారులు ఏం చెప్తారు, మనం నిన్న నుంచి కూడా చూస్తున్నాం కదా. 21వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఈ అప్లికేషన్లు మళ్ళీ పెట్టుకుంటున్నారు. అంటే ఆ రోజు ప్రజాపాలన పేరుతోటి ఊర్లలో మొత్తం కూడా దరఖాస్తులు నింపారు. మళ్ళీ కూడా మరి అవి ఏమైనా తెలియదు. ఒకసారి అర్థమవుతుంది మీకు. ఇప్పుడు అదే మీలాంటి వాళ్ళ మాటలు వినిపిద్దామని. ఇప్పుడు ఏం నీ బాధ? ఉన్నోళ్ళకే ఇస్తున్నారా?
వినిపించాలి. ఉన్నోళ్ళకు అన్న తిరిగిన వాళ్ళు అన్న తిరిగిన వాళ్ళే ఉంటారు మేడము. మాకు గరీబ్ వాళ్ళకి ఏముంది మేడము? ఇక ఎండ్లో తిరిగిన వాళ్ళకి ఏమి ఉండదు, అన్నిళ్ళ తిరిగిన వాళ్ళకి ఎండ్ల ఎండ్ల చదువుకుంటారు. మాకేముంది మేడం? మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళము, అంతకు మిక్కిలు ఏం లేదు, మాకు కావాలి.
ఇవాళ ఇప్పుడు కష్టం చేసుకుని బతురు, న్యాయంగా వచ్చేటోళ్ళకు రావాలన్నదే కదా మీరు చెప్తుంది.
అవును మరి అదే మేము.
దానికోసం.
సరే, ఒకసారి అప్లికేషన్స్ ఫిల్ చేస్తారు చూద్దాము. ఏమా పెద్దమ్మా, ఏం పెట్టుకుందామని వచ్చినావు? ఇల్లా? ఏం కావాలి నీకు?
రాపించుకుంటున్నాను వచ్చింది.
ఏ దేనికి?
జాగలేదు నాకు.
జాగలేదా? మరి జాగలేకపోతే ఇప్పుడు ఎట్లా? మరి ఎట్లా నువ్వు ఏడగడతావు ఇల్లు జాగలేకపోతే? జాగలేకపోతే ఇల్లు ఏడగట్టుకుంటావు?
వద్దా మరి పోవాలనా?
అట్టంటే లేను. మరి వాళ్ళు జాగలేకపోతే ఇల్లు లేదంటారు కదా, జాగున్న వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు కదా.
ఏమో రాస్తారని వచ్చిన మేడం.
రాస్తారని వచ్చినావా? సరే రాపించుకో. సరే, ఒకసారి ఈ రాసే ప్రక్రియను ఒకసారి చూద్దాం. అప్లికేషన్స్ ఇక్కడ ఫిల్ చేస్తున్నారు. దేనికి పెట్టుకుంటున్నావు పెద్దమ్మా?
ఇల్లు.
ఇల్లు కోసమేనా?
ఇల్లు ఉన్నది.
జాగుందా? జాగుందా? ఇప్పుడు ఏమేంటివి ఇల్లు? ఇంకా
ఇల్లు, రేషన్ కార్డు, పింఛను.
ఇల్లు, రేషన్ కార్డు. ఒకసారి ఈ ఫామ్ ఇయ్యి ఒకసారి. ఇగో ఇగో దీనికి సంబంధించినది ఇగో ఫామ్ ఉంది కదా, ప్రజాపాలన పథకాల కొరకు గ్రామ సభలో ఇచ్చే దరఖాస్తు, క్రమ సంఖ్య, కుటుంబ సభ్యుల పేరు, యజమాని, ఆధార్ నెంబరు, వయసు, కులము, మతము, దేనికైతే పెట్టుకుంటారో దాన్ని టిక్ చేయాలి. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఉంది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, దాని తర్వాత రైతు భరోసా, ఈ వీటన్ని తర్వాత ఇంటి చిరునామాకు సంబంధించి మొబైల్ నెంబరు, దాంతోపాటు ఇక్కడ వాళ్ళు చేసేది ఏంటి ప్రజాపాలన దరఖాస్తు రసీదు. ఇది చింపిస్తారు అనుకుంటా. అది ఈ కిందిది కదా ఫిల్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా, ఇవన్నీ వాళ్ళు తెచ్చిన ఆహార భద్రతా కార్డు, దాని తర్వాత ఆధార్ కార్డు, సో వీళ్ళు పెట్టిన డాక్యుమెంట్లు ఇవి ఇగో ఇట్లా ఉన్నాయి అన్నట్టు. ఫామ్స్ అన్ని కూడా తెలంగాణ స్టేట్ వక్ఫ్ బోర్డు ఇట్లా ఇట్లా ఉంది ఇందిరమ్మ కాలనీ. అంటే ఇప్పుడు మీరు ఈ ఫిల్ చేసినవన్నీ వల్ల ఇవి గ్యారంటీకి వస్తాయా అండి వీళ్ళందరికీ? అంటే ఇప్పుడు మీరు ఇవన్నీ ఫిల్ చేస్తారు కదా జనరల్ గా, వాళ్ళు అడుగుతున్నారు, ఫిల్ చేసిన అన్ని కూడా అందరికి వస్తాయా? మళ్ళీ స్క్రూటినీ చేస్తారా?
మళ్ళీ ఇంటింటికి సర్వే చేస్తారు. చేసి వాళ్ళకు భూమి ఉందా ఏది ఉందా చూసినాకనే ఇస్తారు.
అంటే ఇవి ఏమైనా ఇవ్వాలంటే మళ్ళీ మీరు ఇంటింటికి వెళ్ళి స్క్రూటినీ చేస్తారా?
మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేస్తారు.
మిమ్మల్ని ఏమేమి డౌట్లు అడుగుతున్నారు వాళ్ళు?
మమ్మల్ని కొత్త రేషన్ కార్డు వస్తుందా రాదా, ఇందిరమ్మ ఇండ్లు, మళ్ళా ఆత్మీయ భరోసా, వీటి గురించి అడుగుతారు.
ఎలిజిబుల్ అనిపిస్తున్నారు ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు? కొన్ని తీసేసే ఉంటాయా?
ఎలిజిబుల్ అనిపిస్తారు మేడం.
దేనికి పెట్టుకోవడానికి వచ్చారు పెద్ద?
ఆత్మీయ భరోసా పథకం కింద పెట్టినాము. భూమి లేని వాళ్ళకి కొందరికి వస్తున్నాయని తెలుస్తుంది, భూమి లేని వాళ్ళకి రావాలి అని అన్నారు. మరి అది కొద్దిగా అటు ఇటు ఉంది మేడం జర.
ఓకే, భూమి లేదు.
భూమి లేని వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నారు, భూమి ఉన్న వాళ్ళకి వస్తున్నాయి పేర్లు అన్నారు.
అయితే ఒకటండి, ఇంతకు ముందు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకున్నారు కదా, దానికి దీనికి తేడా ఏంటిది?
అప్పుడు రాలేదని అప్పుడు దరఖాస్తులు ఇచ్చిరుగా మేడం ప్రజాపాలనలా, అప్పుడు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు, రాలేదని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెడుతురు మేడం. అప్పుడు రాలేదు.
రాలేదు. సో మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. సో ఓకే,
భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలని చెప్తున్నారు. మీరు అక్కడ కరెక్ట్ కరెక్ట్ ఎంక్వైరీ భూమి ఉన్న వాళ్ళకు కూడా కొద్దిగా పోతున్నాయి మేడం.
అవును, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామని
ఆ వివరణ అధికారి నడుస్తుంది. భూమి లేని వాళ్ళకి మాత్రం వస్తలేవు మేడం.
వస్తలేవు.
వస్తలేవు. దాని మీద మళ్ళీ అప్లికేషన్ కూడా ఇచ్చినాము.
అదే ఇప్పుడు ఇస్తామని చెప్పి
మాకు కరెక్ట్ ఎంక్వైరీ చేసి అర్హులు అయిన వాళ్ళకి ఇవ్వండి అంటున్నాం మేము. అది అయిన వాళ్ళకి ఇవ్వాలి, మేము అదే అడుగుతున్నాం మేడం.
అర్హులైన వాళ్ళకి ఎక్కువ డిమాండ్ దేనికి వస్తుందండి?
Ration card madam, Indiramma ఇల్లు రేషన్ కార్డు ఎక్కువ డిమాండ్, న్యూ రేషన్ కార్డుకు.
సో ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళతో మనం ఇక్కడ అప్లికేషన్ ఫిల్ చేసుకుంటున్నాం, వాళ్ళ అధికారులు కూడా అడుగుతున్నాము. ఎక్కువగా డిమాండ్ దేనికి ఉంది అని అంటే ఇందిరమ్మ ఇండ్లు అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఎక్కువ డిమాండ్ ఉందని చెప్తున్నారు. ఏం పెట్టుకుందామని వచ్చినాం? దేనికి?
Ration card madam.
Ration కార్డేనా? ఇందిరమ్మ ఇల్లు ఏమొద్దా
జిరాక్స్లు అన్నీ మేడం.
అన్నా? నువ్వు దేన్ని ఏ స్కీమ్ కోసం, ఏ పథకం కోసం పెట్టుకుంటున్నావు?
ఈ రేషన్ కార్డు గురించి మేడం.
రేషన్ కార్డు గురించేనా?
అవును మేడం.
నువ్వు దేనికి పెట్టుకుంటున్నావమ్మా? ఏం కావాలి?
కార్డు ఇల్లు.
ఇల్లా? రేషన్ కార్డు ఇల్లా? అప్పుడు పెట్టుకున్నావు కదా, అప్పుడు రాలేదా మరి? రాలేదని మళ్ళీ రాస్తున్నావు. నువ్వేం పెట్టుకోనికి వచ్చినావు?
ఇల్లు గురించి. ఇల్లు గురించి.
ఇల్లు. రేషన్ కార్డు ఉందా నీకు? అప్పుడు ఇంతకు ముందు కూడా దరఖాస్తులు తీసుకున్నారు కదా, మళ్ళీ దీన్ని
మీటింగులే ఇచ్చినాం, అప్పుడు ఇచ్చినాం, మరి ఇక రాలే. అందరికి వచ్చినా మాకు రాలే.
అంటే మీకు ఒక ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు కదమ్మా, అప్పుడు కూడా దరఖాస్తులు అందరు కూడా పెట్టుకోరు కదా మళ్ళీ
Praja Palana పెట్టినాం మేడం, Praja Palana పెట్టినాం కానీ కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు.
దాని మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు గ్రామ సభలో మళ్ళీ పెట్టేస్తున్నాం.
ఈ గ్రామ సభలు అయిపోయినాక ఏం చేస్తారు? మళ్ళీ ఇంటి సర్వే పోతారా?
సర్వే చేస్తాం
ఎప్పుడు, ఏ తారీఖు నుంచి పోతారు సర్వే?
26 తర్వాత.
26 తర్వాత సర్వే పోతారు. సర్వేలో చూసుకొని వీళ్ళకి ఇది అర్హులా కాదా?
అవును,
అయితే చాలా మంది ఏమంటారు అంటే వీళ్ళు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు అనేది మాట్లాడుతున్నారు. అందులో వాస్తవం ఉందా?
ఏం లేదు, పార్టీకి సంబంధం అసలు ఏం లేదు.
సంబంధమే కానీ రాలే.
సంబంధం ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ ఏం లేదు.
కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అన్ని ఏది అలాగ లేదు, అలాగ అస్సలు లేదు. రాపిచ్చినాం కానీ దరఖాస్తులు పెట్టినాం కానీ రాలే.
నువ్వు చెప్పాయా?